ఒక్క దెబ్బకి రాజకీయాల నుంచే పారిపోయిన పోసాని. విషయం ఏంటి అంటే, posani krishna murali మామూలుగా అది నోరా తాటిమట్ట అని మామూలుగా ఇంటి దగ్గర గ్రామాల్లో వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఏ నో ఏ మాట వస్తుందో తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారనమాట. సో అటువంటి పోసాని నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఆ విషయాలన్నీ మనం విశ్లేషించుకునే ముందుగా posani krishna murali పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే posani krishna murali మామూలుగా కాదు, అసలు తన నోరుకి అద్దు అదుపు లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. అంతెందుకండి, పట్టుమని నాలుగు రోజులు కూడా అవలా ప్రెస్ మీట్ పెట్టి కొత్తగా టీటీడీ చైర్మన్గా నియమితులైనటువంటి బిఆర్ నాయుడు గారిని టార్గెట్గా చేసుకొని ఒక మాట కాదు ఒక లోకం కాదు అరే తురే అని మాట్లాడిన posani krishna murali. సో ఆయన గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కానీ ఇంకా చాలామంది నాయకులను ఉద్దేశించి కానీ ఇష్టారీతిని మాట్లాడారు. మాట్లాడిన పోసాని మరి ఈ రెండు రోజుల్లోనే మార్పు ఎందుకు వచ్చింది, ఏంటి, ఏం జరిగి ఉంటుంది? ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా యాభై కేసుల వరకు ఆయన పైన నమోదైనాయి. సో ఈ క్రమంలో ఇక ఏమనుకున్నాడో ఏమో కానీ మొత్తానికి రాజకీయాలకు స్వస్తి చెప్పేశాడు. సో నిన్న ప్రెస్ మీట్ పెట్టి మారిపోయినోళ్ళలాగా ఎవరినన్నా అన్నానా, అన్యాయం ఎవరితోన్నా మాట్లాడానా, నేను సేవ చేస్తాను, ఏదో చేస్తాను, నాకు ఒక్కొక్కప్పుడు డబ్బులు లేవు, ఆ తర్వాత సినిమాల్లోకి వచ్చిన తర్వాత సంపాదించాను, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చాను. నీకెందుకు రాజకీయాలు, అసలు నీకు రాజకీయాలు చేయటమే రాదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే మాట్లాడతాం కుదరాలి ఫస్ట్ పాయింట్. రాజకీయాలు చేయాలి అనుకుంటే మాట తీరు బాగుండాలి. ఆ మాట తీరు బాగుంటే ఎవరైనా ప్రజాసేవ చేయడానికి అర్హులే. నీ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే ఎవరిని పడితే వాళ్ళని అన్నప్పుడు నీకు అసలు రాజకీయాల్లో మనుగడ కొనసాగించలేవు. ప్రత్యక్ష రాజకీయాలు అసలు పనికిరావు. ఎందుకంటే చిరంజీవి గారు పాప మహానుభావుడు, ఆయన మొట్టమొదటిగా అవకాశం ఇస్తే దాన్ని నిలబెట్టుకోలేకపోయావు. పోనీ దాని తర్వాత ఏం చేసావంటే ఇదిగో దాంట్లో దీంట్లో ఇట్లా వచ్చేసి మాట్లాడేసి ఇష్టం వచ్చినట్టుగా. పైగా నిన్న వైసీపీలో సభ్యత్వం కూడా లేదంటే మరి ఆయన ఎఫ్డీసీ చైర్మన్కి ఎలా ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మీకు పదవులు ఎందుకు ఇస్తారు అని అంటే ఇదిగో ఒకరిని టార్గెట్ చేసి మాట్లాడటానికి. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి నానా చండాలంగా మాట్లాడి, నీకు అసలు మామూలుగా ఎంత వయసు ఉంది, ఏంటి అసలు నీకున్న అనుభవం ఏంటి, నీకున్న విలువ ఏంటి మార్కెట్లో, అంటే సినిమా యాక్టర్ పరంగా దాన్ని మొత్తాన్ని నాశనం చేసేసుకోవచ్చు ఏ చేతులారా. మరి అది తాత్కాలిక లబ్ధి కోసం నాశనం చేసుకుంటే వాళ్ళు ఏమైంది, సుమారుగా యాభై కేసులు నమోదైనాయి. ఒక దెబ్బకి యాభై కేసులు నమోదయ్యేసరికి కంగారు పుట్టింది వెన్నులో. ఇక హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి అయ్యయ్యో నాది తప్పు అయిపోయింది, ఇక నేను ఏమీ చేయను, నన్ను క్షమించండి అన్నట్టుగా ప్రెస్ మీట్ పెట్టేసి నా జీవితంలో నేను ఇక రాజకీయాల్లోకి రాను, చెయ్యను అన్నాడు. నువ్వు జీవితంలో రాజకీయాల్లో వచ్చినా రాకపోయినా, ఏం చేసినా చేయకపోయినా, నువ్వు ఇప్పుడు పారిపోయినా లేకపోతే మారిపోయినా ఈ మాట్లాడిన దానికి మాత్రం మూల్యం చెల్లించుకోవాల్సిందే అని అని చెప్పేసి నిన్న స్వయాన ముఖ్యమంత్రి గారు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా కావచ్చు, శాసనమండలి సాక్షిగా కావచ్చు, ఆయన గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు. ఈ క్రమంలో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, ఏ ఒక్కరిని వదిలేది లేదు. అఫ్కోర్స్ ఇందులో హిట్ లిస్ట్లో వర్రా రవీందర్ రెడ్డి ఉన్నాడు కాబట్టి వర్రా రవీందర్ రెడ్డిని పెట్టారనుకోండి, అది ఒక్క వర్రా రవీందర్ రెడ్డిగా ఆపాదించుకోవడం అనేది కరెక్ట్ కాదు, అందరికీ వర్తిస్తుంది. ఎవరెవరైతే మాట్లాడారో ఇవాళ వచ్చేసి మామూలుగా కాదు, శుద్ధపోస మాటలు ప్రతి ఒక్కళ్ళు కూడా. అప్పుడేమో బుల్డోజర్ లాగా నోటికి అద్దు అదుపు లేదు, దేన్ని పడితే దాన్ని గుద్దేసుకుంటూ బుల్డోజర్ వెళ్ళిపోయినట్టుగా ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇవాళ ఒక్కొక్కళ్ళ కంగారు పడుతుంది అనమాట. మరి ఇంత కంగారు ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలోనే ఉందిగా, జనసేన పార్టీకి అసలు ఒక సీటు కూడా లేదుగా. మరి అటువంటి జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోయిన ఎవరు ఎవరిని ఉంటే ఆ నేతల పేర్లు చెప్పండి, ఎందుకు వెళ్ళలేదు? వాళ్ళు ఏ రోజు కూడా ఎవరి గురించి ఇష్టానురీతిగా మాట్లాడలా, ఎంత ఓడిపోయినా గెలిచినా ఏం చేసినా. కానీ ఇవాళ వైసీపీ వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మామూలుగా కాదు దడదల్లాడిపోతూ ఉన్నారనమాట. ఒకప్పుడేం విర్రవీగిపోయారు, ఇవాళ ఒక్కొక్కళ్ళు తీసుకుని లోపలికి వెళ్ళి ఇంకా సరిగ్గా కుమ్మట్లా, వాళ్ళు ఇంకా కూడా బ్రహ్మాండంగా ఇచ్చేస్తూ ఉన్నారనమాట. దానికే ఈ విధంగా భయపడిపోతూ ఉన్నారు. మామూలుగా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఒక్కొక్కళ్ళ పైన థర్డ్ డిగ్రీ ఎలా ఉపయోగించారో, అది ఎంపీలు కావచ్చు లేదా ఇంకా పెద్ద స్థాయి నాయకులు కావచ్చు, వాళ్ళపైన అందులో కనీసం పది శాతం ఇప్పుడు కూటమిలో అధికారంలో ఉండగా పోలీస్ అధికారులు వ్యవహరించి ఉంటే ఇక మామూలుగా గల ఒక్కొక్కళ్ళకి హార్ట్ అటాక్లు వచ్చేస్తాం. అక్కడ ఏవి థర్డ్ డిగ్రీలు ఉపయోగించక ముందే ఒక్కొక్కళ్ళకి ప్యాంట్లు తడిసిపోతూ ఉండే. మరి ఈ విధంగా అంత భయపడేవాళ్ళు విర్రవేగటం ఎందుకు అధికారంలో ఉండంగా? అధికారం ఉన్నా లేకున్నా ఒకే తరహాలో ఉండాలి. అలా ఉండాలి అంటే గట్స్ ఉండాలి. అప్పుడు గట్స్తో పాటుగా ఏముండాలి? నోటికి కంట్రోల్ ఉండాలి. ఏం మాట్లాడతామో తెలీదు. మనకి అధికారం ఉన్నప్పుడేమో నీ డాషు నీ డాషు అని చెప్పేసి లా డాషు ఇదే. ఇవాళేమో బాబు కాళ్ళు పెట్టుకుంటాం, బాబు మారిపోయాం, బాబు తప్పైపోయింది, బాబు రాజకీయాలకి స్వస్తి చెబుతున్నాము అని అంటే ఊరుకుంటారా? చేయాల్సిందంతా చేసి ఇవాళేమో మేము మారిపోతున్నాం, మేము పారిపోతున్నాం అని అంటే వదిలేస్తారా? ఏ ఒక్కళ్ళు కూడా వదిలేది లేదు అని అని చెప్పేసి అయితే స్వయాన ముఖ్యమంత్రి గారే చెప్పారు. సో ఈ క్రమంలో ఏం జరగబోతుంది? ఒకటి కాదు, రెండు కాదు, ఒకరు కాదు, ఇద్దరు కాదు, అందరూ చాలామంది ఉన్నారు. ఎందుకంటే వైసీపీలో అదొక ఎలిజిబిలిటీ క్రైటీరియాగా పెట్టుకున్నారు కదా. ఎవరైనా సరే చంద్రబాబు నాయుడు గారినో, లోకేష్ గారినో, పవన్ కళ్యాణ్ గారినో టార్గెట్ చేస్తే మీకు పదవే, బ్రహ్మాండమైన పదవే.
అది ఎవరైనా కావచ్చు, అది ఏ స్థాయి ఎవడైనా కావచ్చు. అసలు మాట్లాడేవాళ్ళు ఎవరి గురించి మాట్లాడతాం, ఏం మాట్లాడతాం, వాళ్ళ స్థాయి ఏంటి అనేది ఎప్పుడైనా సరే చెక్ చేసుకున్నారా? ఏముండదు. అక్కడ మనకి మెడలో గంట కట్టేసి వదిలేశారు, మన ఇష్టమేగా వెళ్ళిపోతూ ఉంటాం. ఇవాళ ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఎవరైనా సరే ఉంటున్నారా అడ్డం? ఎవరో ఉండరు. ఆ టైంలో ఎవరు రారు, వాడుకొని వదిలేయటమే. రాజకీయాల్లో ఇవన్నీ కూడా శర మామూలే. కాబట్టి అన్నీ నాదే అని పూసుకున్నారనుకోండి, ఇదిగో దోలు తీరిపోయిన దాకా ఆయింట్మెంట్గా రాసినా కానీ పనిచేయనట్టుగా అక్కడ ట్రీట్మెంట్లు జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ ఎప్పుడైనా సరే ఎవరైనా సరే రాజకీయాల్లో ఏంటి హుందాగా ఉండాలి, హుందాగా వ్యవహరించాలి. అంతేగాని ఇష్టాన్ని రీతిగా మాట్లాడతాం. మరీ రాజకీయాలు ఎంత దరిద్రంగా తయారయ్యాయంటే అది ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు తర్వాతే, రాష్ట్ర విభజన అనంతరం ఇంకా ఇంతకంటే నీచం నికృష్టం ఏ రాష్ట్రంలోనూ ఉండదేమో బహుశా. ప్రతి దానికి కులమో ఇంకోటో ఇంకోటో అడ్డం పెడతాం, లేకపోతే బండబూతులు తిట్టుకోవటం, ఇదే ఇంత నీచాతి నీచం ఏ రాష్ట్రంలో లేదు. అది మన ఆంధ్రప్రదేశ్లో, అది కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాతే విభజన అనంతరమే ఇంత దరిద్రంగా తయారైంది. మరి ఇంత దరిద్రంగా తయారవడానికి దీనికి గల కారణం ఏంటంటారు? అది మీకే తెలియాలి. దాంతోపాటుగా దీని తర్వాత నేను ఇంకోటి కూడా ఒక వీడియో ఉంది, ఏంటంటే ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు గుర్తించబడింది. చూడండి, అది అమెరికాలో కూడా ఎఫ్బిఐ వాళ్ళు కూడా అవాక్కయ్యేలాగా ఒక వ్యవహారం ఉంది. అది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. దాని గురించి పూర్తిగా అసలు ఏంటి, దాని కథ ఏంటి, ఎవరెవరు ఏం చేశారు, అందులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏంటి, ఆ పదిహేడు వందల యాభై కోట్ల పరిస్థితి ఏంటి, అదంతా కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తా నెక్స్ట్ వీడియోలో. సో ఓ ప్రక్కన చూస్తే అవినీతికి సంబంధించిన వ్యవహారం, మరో ప్రక్కన పోని మంచిగా పరిపాలించే వాళ్ళు ఏమైనా సరే నోరు కొంచెం దురుసున్నా కానీ మంచోళ్ళేనే పరిపాలన బాగానే చేశారులే అనుకోవడానికి కూడా అవకాశం లేదే. ఎందులో చూసినా అవినీతి కుట్రలో, ఒకటి కాదు రెండు కాదే, ప్రతి దాంట్లోనూ. చివరికి నిన్న స్టాక్ మార్కెట్ పడిపోవటానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇక దానిని బట్టి చెప్పండి ఇక ఏ స్థాయిలో జరిగిందో ఏంటో, అది అది ఆ స్టాక్ మార్కెట్కి కూడా ఉన్న లింక్ ఏంటో కూడా తెలియజేస్తాను మీకు. మీరు దాని గురించి ఆలోచించే అవసరం లేదు, మొత్తం నేను వివరంగా తెలియజేస్తానండి. చివరికి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎల్ఐసి షేర్లు కూడా లాస్ అయిపోయే స్థాయికి తీసుకెళ్ళిపోయారు. అది మన తెలుగు వాళ్ళ ఘనతే. ఒకప్పుడు తెలుగువాడంటే ఎంత గొప్పతనం, ఎంత విధానంగా ఉండేది. ఇవాళ తెలుగువాడంటే ఆ స్థాయికి వెళ్ళిపోయింది. మరి దానికి కారణం కూడా ఎవరో చూడండి. సో ఇవాళ రాజకీయాలంటే అంత దౌర్భాగ్యంగా తయారైపోయాయి. ఒకరా ఇద్దరా ఎంతమంది పేర్లు ఆ లిస్టు తీస్తే మళ్ళీ పోలీసులు కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలేమో, వీళ్ళందరినీ మళ్ళీ వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకోవాలంటే అంత ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్కరికి నిదానంగా జరుగుతూ ఉంది ఈ జీవితం. రాజకీయాలకు రా అంటే ఇది వైసీపీ కొత్త ఏం కాదు. వైసీపీలో ఇప్పుడు దాదాపుగా చాలామంది ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, పరోక్షంగా ఉన్నవాళ్ళు కావచ్చు, ఇట్లా పోసానిలాగా ఆల్మోస్ట్ ఆల్ రాజకీయాల నుంచి దూరం అయిపోయారు. ఇక చూడండి, ఆలి వెళ్ళిపోయాడా రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోతున్నానని చెప్పేసి, పోసాని రాజకీయాలకు దూరంగా వెళ్ళిపోయాడా? ఆళ్ల రామకృష్ణారెడ్డి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, ఆయన దాదాపు రాజకీయాల నుంచి కనుమరుగైనట్టే. ఆళ్ల నాని ఆయన నేను రాజకీయాలకు దూరం అవుతున్నానని చెప్పేసి అన్నారు. సో ఇట్లా చాలామంది ఉన్నారు. దేనికని దేనికో మీకే అర్థం కావాలి. సో రాజకీయాల్లో ఉండంగా ఎప్పుడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రతి ఒక్కరు మాట్లాడే విధానం చాలా చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే అప్పుడు ప్రజలు ఏ రోజైనా సరే ఆశీర్వదించడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా వాళ్ళ తాత్కాలికంగా వచ్చిన అధికారాన్ని కూడా ఇక ఇంకేముంది మన మంచిన వాళ్ళు మనమే హీరోలు అంటే ఇదిగో ప్రజలు అన్నీ గమనించి చివరికి ఈ విధమైన పరిస్థితి తీసుకొస్తారు. మొత్తానికి పోసాని కృష్ణమురళికి సడన్గా ఫ్యామిలీ గుర్తొచ్చిందంట. ఆయన కుటుంబం, కుటుంబ సభ్యులు, కొడుకు, భార్య అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే రీసెంట్గానే ఆయనకి పెళ్ళయింది. ఆయన మొన్న పవన్ కళ్యాణ్ గారు తిట్టినప్పుడు బ్యాచులర్, అప్పుడు బ్యాచులర్ ఉన్నాడు కాబట్టి కొంచెం దూకుడుగా మాట్లాడాడు, యువరక్తం కాబట్టి అప్పుడు ఏం మాట్లాడుతున్నాడు అర్థం కాక ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయేసరికి ఆయన మ్యారేజ్ అయిపోయి పిల్లలు పుట్టారనమాట. సో అందుకని ఇక ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడని కొంచెం ఇప్పుడు కొంచెం జంకుతా వెనకడుగేస్తున్నాడు. లేకపోతే ఏం మాట్లాడుతున్నారండి? దానికి దీనికి ఎంత గ్యాప్, గట్టిగా ఐదు సంవత్సరాలు కూడా గ్యాప్ లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో మాట్లాడింది. అప్పుడు ఫ్యామిలీ లేదా? అప్పుడు ఫ్యామిలీ గుర్తు రాలేదా? అప్పుడు భార్య బిడ్డ లేడా? ఉన్నాడుగా కొడుకు అప్పుడు కూడా, అప్పుడు భార్య ఉందిగా. ఎదుటివాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు ఆ మాత్రం తెలీదా? ఇవాళ నా భార్య నా కొడుకు అని చెప్పేసి ఇవాళ మాట్లాడి, నీ భార్య నీ కొడుకే నీ ఫ్యామిలీయా? ఇప్పుడు వచ్చిందా జాగ్రత్త, ఇప్పుడు వచ్చిందా భయం? అది మొదటి నుంచి ఉంటే బాగుండేది. అయినా పవన్ కళ్యాణ్ గారు అంటే అసలు మీకు ఆయనకి వచ్చిన ప్రాబ్లం ఏంటి నాకు అర్థం కాలే ఇప్పటికీ. ఆయనే ఓ ప్రక్కన ప్రజల్లో దేవుళ్ళలాగా ఆయన సేవలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అందుకనే కదా ఆ గబ్బర్ సింగ్ టీం అంతా కూడా వెళ్ళి అప్పుడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కడ మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినట్టు ఉన్నారు, ఇంటి మీద కూడా వచ్చినారు అని చెప్పేసి. కాబట్టి ఓ ప్రక్కన అసలు పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటి, posani krishna murali స్థాయి ఏంటి? కనీసం ఆ గబ్బర్ సింగ్ టీంలో ఉన్న మెంబర్స్ విలువ కూడా చేయలేవు కదా నువ్వు. సో మొత్తానికి పోసాని కృష్ణమురళికి అయితే కుటుంబం సడన్గా గుర్తొచ్చి ఇప్పుడు కంగారు కంగారుగా ప్రెస్ మీట్ పెట్టి మూడు రోజుల్లోనే చాలా మార్పు అయితే వచ్చిందని చెప్పేసి అయితే అనుకోవాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒకే ఒక్క దెబ్బతో మారిపోయిన పోసాని, మరి మారిపోయినా పారిపోయినా వదిలేది లేదంటున్న సీఎం గారు, చూద్దాం మరి ఏం జరగబోతుంది అనేది. అసలు మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.